24లో ఎన్నికలు జరిగిన తర్వాత ఒక ప్రజా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని యొక్క ప్రజలందరూ కూడా ఏర్పాటు చేస్తే బాధ్యతగా తీసుకొని ఈ శ్రీకాకుళం పట్టణం తాలూకా రూపురేఖలు మార్చాలని ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా మేమందరం కూడా పట్టుబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఏ జిల్లాకి తీసుకోలేని విధంగా, ఏ పట్టణానికి తీసుకోలేని విధంగా మన శ్రీకాకుళంలో కూడా అభివృద్ధి జరగాలి. అది ఎక్కడి నుంచి జరగాలని ఆలోచించినప్పుడు బాబు జగ్జీవన్ రామ్ గారి జంక్షన్ నుంచే అది మొదలు కావాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో ముందుకు నడిచాం. జగ్జీవన్ రామ్ గారి తాలూకా కార్యక్రమాలు మీరు ఆ రోజుల్లో ఒక్కసారి, ఇప్పుడు పెద్దలు కూడా చాలా మంది మాట్లాడారు, చాలా మానవత్వం కలిగినటువంటి వ్యక్తి, తెలివితేటలతో పనిచేసి ఏ కార్యక్రమం చేసినా ఎవరో ఏదో అన్నారని చెప్పి రియాక్ట్ అయ్యి కార్యక్రమాలు చేయడం కాదు, 10 సార్లు ఆలోచించి ప్రతి కార్యక్రమాన్ని కూడా చేసేవారు. ఒక సాధారణమైనటువంటి అట్టడుగున ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి దేశానికి ఉప ప్రధానిగా ఎదిగారనంటే అది మామూలు విషయం కాదనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజైతే మన అందరికీ కూడా ఒక బీసీగున్నా, ఎస్సీగున్నా, ఎస్టీగున్నా మన తాలూకా హక్కులు పరిరక్షించడానికి ఎన్నో చట్టాలు ఈ రోజు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో స్వతంత్రం కూడా ఎవరికీ కూడా లేదు. అటువంటి సమయంలో అంటరానితనం కూడా మన దేశంలో ఉన్నప్పుడు అలాంటి కుటుంబం నుంచి ముందుకు వచ్చి ఎంత వివక్షత సమాజంలో చూపించినా కక్ష అనే మాట ఎక్కడా కూడా లేకుండా వివక్షతని సమాజం ఏర్పాటు చేసే మనం తీసి పారేయాలని చెప్పి ఒక మంచి పాజిటివ్ ఆలోచనతో రాజకీయాల్లోకి అడుగుపెట్టినటువంటి వ్యక్తి జగ్జీవన్ రామ్ గారని తెలియజేసుకుంటున్నాను. మనలాంటి జిల్లా ఇంకా చాలా అభివృద్ధి చెందాల్సినటువంటి జిల్లా, కానీ ఎక్కడ ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా, ఏ యువతి యువకులతో మనం మాట్లాడినా సరే అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళకి చదువుకునే అవకాశాలు మనం కల్పించక వాళ్ళకి ఎదగడానికి కూడా మనం ముందుకు నడిపించలేకపోతున్నాం. మన జిల్లాలో మార్పు రావాలి, మన తాలూకా ఆర్థిక వ్యవస్థలో మార్పు రావాలి, మన జిల్లా చక్కగా రేపు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలి. ఇలాంటి నాయకులు మీరు అందరూ కూడా చూస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. కానీ ఒకరిద్దరితో పని కాదు, వందల మంది తయారవ్వాలి శ్రీకాకుళం జిల్లాలో. అది మన యువతి యువకుల్లో ఆ శక్తి ఉంది. అది తయారు చేయాలనంటే జగ్జీవన్ రామ్ గారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించి చదివించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. మరి అటువంటిది మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క మాట మాత్రం మీ అందరికీ కూడా బలంగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, బీసీలు కానీ గుండెల్లో పెట్టుకొని పరిపాలించే నాయకుడు ఆయన ఎప్పుడు కూడా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం వేదిక ఉంది, మైక్ ఉంది కానీ ఉన్నది కాబట్టి చెప్పేటటువంటి మాటలు కాదు. ఆయన 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. సుమారు 17 సంవత్సరాలకు పైగా సీఎంగా పనిచేశాడు. ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రానికి పనిచేశాడు. మన రాష్ట్రంలో కూడా మొట్టమొదటిగా రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు కూడా పనిచేశాడు. ఎప్పుడు ఆయన పరిపాలన ఉన్నా సరే ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు చేశాడు తప్ప ఎవరికైనా మోసం చేయాలి, కక్ష సాధించుకోవాలి, జైల్లో పెట్టాలి, చంపేయాలి, ఎదురు తిరిగితే నోర్లు ముయ్యించాలి, అరెస్టులు చేయించాలన్నది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో జీవితకాలంలో ఎప్పుడు కూడా లేదన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడే చూసాం, విగ్రహాలను కూడా చక్కగా మార్చాలని మనం ఆదర్శంగా తీసుకునేటటువంటి వ్యక్తులు ఆ కార్యక్రమాలు చేసినప్పుడు అది ఎంతో ప్రేరణ ఇచ్చే విధంగా ఉండాలని మంచి కాంస్య విగ్రహం ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాం. అలాగే పూలే గారి తాలూకు కూడా ఆ రోజు అచ్చెన్నాయుడు గారు బీసీ మినిస్టర్గా ఉంటే ఒక పార్కు ఏర్పాటు చేసుకుని విగ్రహం ఏర్పాటు చేశాం. అలాగే ఆయన శాఖ ద్వారా నిధులు అందిస్తే బీసీ భవనాన్ని కూడా తయారు చేసుకున్నాం. 90% అయ్యింది, ప్రభుత్వం మారింది. 10% నిధులు ఇస్తే చక్కగా వాళ్ళే గ్రానైట్ రాయేసుకొని పేర్లు వేసుకొని కూడా ఓపెన్ చేసుకోవచ్చు. కానీ ఆ ఆలోచన కూడా లేదు. ఆ 10% కూడా నిధులు ఖర్చు పెట్టలేనటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టే అంత ఘోరంగా వాళ్ళు ఓడిపోయారనేది కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పూర్తి చేసి 11 పూలే గారి తాలూకా జయంతి సందర్భంగా ఓపెన్ చేసుకుంటున్నాం. అలాగే అంబేద్కర్ గారు అంటే కేవలం దళితుల తాలూకా నాయకుడు కాదు, యావత్ భారతీయులు గతంలో, ఇప్పుడు, రేపు భవిష్యత్తులో నేను భారతీయుడు అని చెప్పుకునేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సలాం కొట్టాల్సినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది గుర్తు చేస్తున్నాను. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం మళ్ళీ ఆ తాలూకా కార్యక్రమానికి ముందుకు నడిపిస్తూ మంచి కాంస్య విగ్రహం మళ్ళీ అంబేద్కర్ జంక్షన్ లో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఏ జంక్షన్కి వెళ్ళినా సరే శ్రీకాకుళం జిల్లా వాళ్ళందరూ కూడా గర్వపడాలి, గర్వంగా చెప్పుకోవాలి, మేము ఎక్కడికో వెళ్ళడం కాదు, శ్రీకాకుళం వచ్చి చూడండి మా పట్టణం ఎంత అందంగా ఉందో అనేది అది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాం. రాష్ట్రంలో కూడా కొన్ని కష్టాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మంచి మనస్సుతోనే పనిచేస్తున్నారు. కానీ ఎంత మంచి మనసున్నా సరే ఎక్కడైనా పని చేయాలంటే డబ్బులు లేకపోతే ఏ పని కూడా జరగదు. మనం మంచిగా ఉన్నాం కదా అని బండి నడుద్దాం అని అంటే నడదు, పెట్రోలే పోయాలి. అది పెట్రోల్ పోయాలంటే చేతిలో డబ్బులు ఉండాలి. మరి అలాగే రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు మీకు కూడా ఆశలున్నాయి. ఆ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగితే బాగుంటుంది. అదే ఆశ మాకు కూడా ఉంది. మీరే అభిమానంతో ఓట్లేసి గెలిపించారు. మీరందరూ కూడా ప్రేమతో, మీరందరూ కూడా గుండెల్లో పెట్టుకొని ఓట్లేశారు కాబట్టే ఈ పదవుల్లో మేము ఉన్నాం. అటువంటిది మాకు కూడా ఎంత తొందరగా అన్ని కార్యక్రమాలు చేస్తే బాగుంటుందన్న ఆలోచన ఉంది. కానీ కష్టపడాల్సినటువంటి అవసరం రాష్ట్రంలో కూడా ఏర్పడింది. ఖజానా అంతా ఖాళీ అయింది, ఎక్కడ కూడా చిల్లి గవ్వ మిగలలేదు. మళ్ళీ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సహకారంతో అంచెలంచెలుగా కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది. కానీ నమ్మకం పెట్టుకొని ఉంచండి, ఏ హామీలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా నిలబెట్టుకుంటామని మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మాదిగ రమణ గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, హెలికాప్టర్ ఇచ్చేస్తే బాగా ఇచ్చేశారని. మరి ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి విమానపరంగా జిల్లాలో చేయాలన్న ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని చేశాం. కానీ దాన్ని ఇంకొక స్థాయికి ముందుకు నడిపిస్తూ జిల్లాలో ఒక ఎయిర్పోర్టును కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఇంత అవకాశం మనకు వచ్చినప్పుడు అది సద్వినియోగం చేసుకోవాలి. అభివృద్ధి జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఎల్లప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి అందరం కూడా ముందుంటామని ఈ వేదిక ద్వారా మరొక్కసారి మీ అందరి ఆశీర్వాదం కోసం కోరుకుంటూ అందరికీ కూడా 118వ జగ్జీవన్ రామ్ గారి తాలూకా జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి. రేపు 11వ తారీఖున జ్యోతిరావు పూలే జయంతి, 14వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. అంటే ఏప్రిల్ నెలలో ముగ్గురు మహనీయుల్ని మనందరం స్మరించుకునే అవకాశం ఉన్నటువంటి నెల. అందులో నేను చాలా అదృష్టవంతున్ను. ఈ జిల్లాకి చాలామంది ప్రాతినిధ్యం వహించారు, చాలామంది పెద్ద పెద్ద పదవులు కూడా అనుభవించారు. కానీ ఈ విగ్రహాల మీద ఎవ్వరు కూడా దృష్టి పెట్టలేదు. నేను ఆ రోజు బీసీ మంత్రిగా జ్యోతిబా పూలే ప్లేస్ ఒకటి ఎలక్ట్ చేసి నేనే విగ్రహం ఇచ్చి బ్రహ్మాండంగా పెట్టాం. మళ్ళీ మన ఆధ్వర్యంలోనే ఈరోజు జగజ్జీవన్ రావు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి మనం ఈరోజు అవకాశం ఇచ్చాం. అదేవిధంగా రేపు 14వ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహం, అందులో మా ప్రమేయం లేదు, దళిత నాయకులకే ఆ బాధ్యత అప్పచెప్పాం. డబ్బు మేము ఇస్తాం, విగ్రహం కూడా మీరే సెలెక్ట్ చేయండి, ఏది బాగుంటుంటే అదే పెట్టాలని. ఈ మూడు విగ్రహాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేము బాధ్యతగా ఉండేటప్పుడు జరగడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు 11వ తారీఖున పూలే గారి విగ్రహం దండేసి, ఆ రోజు నేను బీసీ మంత్రిగా 5 కోట్ల రూపాయలతో బీసీ భవనం ఒకటి మంజూరు చేశాను. 90% పూర్తి చేస్తే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తిగా విడిచిపెట్టింది. మళ్ళీ 9 మాసాల్లో ఆ మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేశాం. రేపు 11వ తారీఖున బీసీ భవనం కూడా ఓపెన్ చేసుకుంటే చాలామందికి ఉపయోగపడతాయి. ఆ రోజు అమరావతిలో 10 ఎకరాల్లో ఒక శృతివనం జగజ్జీవన్ రావు గారిది నిర్మించాలని మంచి విగ్రహం పెట్టాలని ఆ రోజు ఆలోచన చేసి ప్రారంభించాం. 5 సంవత్సరాలు ఆ పని కూడా అవ్వలేదు. మళ్ళీ ఈరోజు మాటిస్తున్నాం, మళ్ళీ ఆ స్మృతివనం అమరావతి రాజధానిలో మళ్ళీ పెట్టి ఆయనకి గౌరవం వచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఉద్దేశం, ఈరోజు హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. ఇందులో చాలా కులాలు మతాలు ఉన్నాయి. మా ఉద్దేశం ప్రతి ఒక్కరికి దామాసా ప్రకారం అంటే జనాభా ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి స్వాతంత్ర ఫలాలు అందాలి. ఆ ఆలోచనతో పనిచేస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి దళిత వర్గాలకి నేను కోరుతున్నాను, మరొకసారి మనందరి తరపున జగజ్జీవన్ రావు గారికి 118 జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.